Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. హైదరాబాద్ వాసులకు అలర్ట్, రేపు ఈ ప్రాంతాలలో నీటి సరఫరా బంద్. హైదరాబాద్ నివాసులు ఎవరైతే ఉన్నారో వాసులు, మీకు ఒక అలర్ట్ అండి. ఈ ఏరియాలో రేపు నీటి సరఫరా బంద్ అంట. అసలు ఏంటి, ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, డీటెయిల్స్ తెలుసుకుందాం. హైదరాబాద్ నగర వాసులకు వాటర్ బోర్డు అలర్ట్ జారీ చేసింది. రేపు అంటే ఫిబ్రవరి 22 పలు ప్రాంతాలలో నీటి సరఫరా నిలిచిపోయినట్లు వెల్లడించారు. విద్యుత్ నిర్వహణ పనుల కారణంగా అంతరాయం ఏర్పడుతున్నట్లు తెలిపారు. ఏదో విద్యుత్ అంతరాయం వల్ల ఈ పనులకి ఆటంకం కలుగుతుందంట. సో కొన్ని ఏరియాస్కి రేపు వాటర్ బంద్ ఉందంట హైదరాబాద్లో. అసలు అవి ఏంటి, ఏ ఏరియాస్ చూద్దాం. ఇదిగోండి, నీటిని పొదుపుగా వాడుకోండి అని ఒక అలర్ట్ జారీ చేసింది Telangana state southern power distribution company limited, అదే TSPDCL ఉంది కదా, ఫిబ్రవరి 22న 132 kV కంది పెద్దాపూర్ ఫీడర్ నిర్వహణ పనులు చేపట్టనుంది. ఈ నిర్వహణ పనుల కారణంగా గురువారం కొన్ని ప్రాంతాల్లో నీటి సరఫరా నిలిపివేయనట్లు వాటర్ బోర్డు అధికారులు తెలిపారు. ఆయా ప్రాంతాల్లోని ప్రజలు నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు. ఈ ఫీడర్ సింగూరు ప్రాజెక్టులో భాగంగా ఉండడంతో హైదరాబాద్ నగరానికి తాగునీటికి సరఫరా చేసే లైన్కు అంతరాయం ఏర్పడుతున్నాయని వాటర్ బోర్డు అధికారులు తెలిపారు. నిర్వహణ పనుల సమయం గురువారం ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు నీటి సరఫరాకు, రేపు 9 గంటల నుంచి 5 గంటల వరకు నీటి సరఫరా బంద్ కానుందంట హైదరాబాద్ లో. కొన్ని ప్రాంతాల్లో పాక్షికంగా, ముఖ్యంగా షేక్పేట్ రిజర్వ్, బోరబండ, లింగంపల్లి రిజర్వ్ ఏరియాలో నీటి సరఫరా, షేక్పేట్, బోరబండ, లింగంపల్లి ఈ మెయిన్ ముఖ్యంగా ఈ మూడు ఏరియాల్లో నీటి సరఫరా బంద్ కానుందంట రేపు. ఇక భోజగుట్ట, బంజారా హిల్స్ రిజర్వాయర్ ప్రాంతాల్లో నీటి సరఫరా పాక్షికంగా ఆటంకాలు ఉన్నాయి. కాలనీలోని ప్రజలు తాగునీటిని పొదుపుగా వాడుకోవాలని తెలుపుతున్నారు. మొత్తానికి ఏంటంటే బోరబండ, లింగంపల్లి, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇక్కడ ఈ ఏరియాల్లో కొంచెం వాటర్ సరఫరా నిలిచిపోనుందంట రేపు ఒక్కరోజు, కొంచెం ఈ విద్యుత్కరణ వీటికి సంబంధించి. సో వాటర్ అనేది తక్కువగా వాడుకుంది. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా మనం వాటర్ అనేది చాలా తక్కువగా వాడితేనే రాబోయే తరాలకి వాటర్ అందించడం. నెక్స్ట్ ఏంటంటే భూగర్భ జలాలు ఎండిపోకుండా ఉంటే వాటర్ అనేది important. Every drop counts అని అంటారు కదా, వాటర్ని చాలా కేర్ఫుల్గా వాడాలి. నెక్స్ట్ రేపు కూడా అలర్ట్ కాబట్టి కొంచెం మీరు కూడా చాలా జాగ్రత్తగా నీటిని పొదుపు చేసుకోండి. రేపు పొద్దున సుమారు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిలిచిపోనుంది, వాటర్ అనేది ఆగిపోతున్నట్ట. సో ముందుగా ప్లాన్ చేసుకుని అలర్ట్గా అవ్వండి, ఎందుకంటే వాళ్ళు ముందుగానే హెచ్చరిక జారీ చేశారు మనకి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.